TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ ఈ వారం గ్రహస్థితిగతులు గోచారరీత్యా ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయో చూద్దాం. వృషభ రాశిలో శుక్రుడు, మిధున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో రవి బుధులు, అలాగే సింహరాశిలో కుజ కేతువులు, రాహువు కుంభరాశి, ఈ యొక్క మీనములో శని. ఇది గ్రహస్థితి. కాబట్టి దీన్ని బట్టి ఒక్కొక్క రాశి వారికి, ఈ ద్వాదశ రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం. Mithuna Rashi. ఈ Mithuna Rashi వారికి అందరికీ కూడా జన్మంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన అమితమైనటువంటి ఆనందం కలుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో అద్భుతంగా రాణిస్తారు. జీతభత్యాలు బాగా పెరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకి రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా ఇన్ టైంకి వచ్చేస్తాయి. అయితే పెన్షనర్స్ కూడా వన్ టైం సెటిల్మెంట్ అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తిస్తాయి. గుర్తించి మీ యొక్క పోస్టులన్నింటినీ కూడా జీతభత్యాలు పెంచడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ యొక్క Mithuna Rashi వారికి ధనానికి సంబంధించి కొన్ని ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో అయితే అవన్నీ కూడా, అంటే ఇప్పుడు కాంట్రాక్టర్లు ఉన్నారనుకోండి, బిల్స్ ఏ కాలం నుంచో మీకు ఇంకా రావడం లేదు. అటువంటి వాళ్ళంతా కూడా ఆ బిల్స్ మీకు శాంక్షన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అదేవిధంగా మీ యొక్క సోదరులంతా కూడా డెవలప్మెంట్ అవుతారు. విదేశాలకు సంబంధించినటువంటి వ్యక్తులతో మీకు లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీరు ముందుకు దూసుకెళ్ళిపోతారు, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో. అలాగే మీరు విదేశీ యాత్రలు మీరు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి అంతటికీ కూడా మోకాళ్ళ నొప్పులు, మరి నడవలేక కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి Mithuna Rashi వారికి బుధుడు బాగుండలేదు, బుధ జపం చేసుకోండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని ఆ గ్రీన్ కలర్ ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము ఈ యొక్క బుధవారం నాడు దానం చేసుకోవాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ ఆ వారి యొక్క మంత్రాన్ని కానీ మీ ఇంట్లో చెప్పించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.